దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము, ఈవేళ, ఈ ఉదయకాలము ఆదికాండము పదకొండవ అధ్యాయంలో జరిగినటువంటి ఒక సంఘటనను మనం ధ్యానించుదాం. ఆదికాండము పదకొండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదివినప్పుడు, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదుము రండని ఒకనితోనొకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారికుండెను. మరియు వారు, మనము భూమి యందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా. ఈ లేఖన భాగాల్లో మనం గమనించినప్పుడు జలప్రలయం తదుపరి కొంతమంది మనుషులందరూ కూడా చేరి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇటువరకు మనకి ఏమున్నాయి? రాళ్ళు తప్ప. ఇటువరకు మనకి ఏముంది? మట్టికీలు తప్ప. ఇప్పుడైతే మనం బాగా సంపాదించుకున్నాం, మనకి రాళ్లకు ప్రతిగా ఇటుకలు వచ్చేసినాయి, మనం సంపాదించుకోగలిగాం. అడుసునకు ప్రతిగా మట్టి కీలు కూడా మనకుంది. అంత మాత్రమే కాకుండా మనకు జ్ఞానం కూడా ఉంది. పట్టణాన్ని కట్టుకోగలిగిన జ్ఞానము, గోపురాన్ని కట్టుకోగలిగినటువంటి జ్ఞానం కూడా మనకుంది. కనుక మనం అందరం మరలా జలప్రలయం లాంటి సమస్యల్లో పడకుండా, జలప్రలయం లాంటి ఇబ్బందులు మన మీదకు వచ్చినా వాటిని తట్టుకుని నిలబడేలాగా మన జ్ఞానాన్ని ఉపయోగించి, మనకున్న ధనాన్ని ఉపయోగించి జలప్రలయం నుండి, అలాంటి సమస్యల నుండి రక్షించబడినట్లుగా ఒక గోపురాన్ని కట్టుకుందుము రండి అని వారు అంటున్నారు. బైబిల్ చెప్తుంది, సంపాదించుకునే భాగ్యాన్ని దేవుడే మనకిస్తారు అని. అలా సంపాదించుకున్న తదుపరి మనుషుల యొక్క ఆలోచనలు సంపాదించుకునే భాగ్యాన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టేసి ఆ సంపాదన మీదకి వెళ్ళి, ఆ సంపాదనే మమ్మల్ని రక్షిస్తుంది, మేము అధికంగా ధనవృద్ధి చేసుకున్నాము, ఆ ధనము మమ్మల్ని రక్షిస్తుందని చాలామంది ఈ రోజున బుద్ధిహీనముగా ఆలోచించడం జరుగుతూ ఉంది. నా ప్రియమైనటువంటి స్నేహితులారా, నీ ధనము అంత్యదినమున అక్కరకు రాదని నీవేళ మరిచి ఉన్నావు. ఇంతకాలం నిన్ను కాపాడింది నీ ధనమా, నీ జ్ఞానమా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడే కదా లేమిలో ఉన్నటువంటి నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వచ్చింది. ఏమీ తెలియని నీకు ఈరోజు ఇంత మట్టుకు జర్నీ చేయటానికి, ఇంత మట్టుకు లోకంలో యాత్ర చేయటానికి దేవుడే కదా నీకు జ్ఞానం ఇచ్చింది. నీ శత్రువుల మధ్య ఈ రోజున నీవు ఘనముగా నిలవబడ్డామంటే దేవుడిచ్చిన ధనం కాదా? దేవుడిచ్చినటువంటి జ్ఞానం కాదా? చూడండి, ఎంత బుద్ధిహీనంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేస్తున్నారో. వారు కట్టుకునేటువంటి గోపురం జలప్రలయాల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి మా జ్ఞానం, మా ధనం రక్షిస్తుంది అనుకుంటున్నారు. అయితే బైబిల్ ఏం చెప్తుంది అంటే, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం రాయబడింది, యెహోవా నామము బలమైనటువంటి దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. హల్లెలూయా, ప్రైజ్ the lord. సామెతల గ్రంథంలో రాయబడినట్లుగా ఏది నిజమైనటువంటి బలమైన దుర్గము? ఆదికాండం పదకొండో అధ్యాయంలో వారి జ్ఞానము బలమైన దుర్గమని వారు తలంచుచున్నారు. వారికి ఉన్నటువంటి ధనము బలమైన దుర్గము అని వారు తలంచుచున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది, దేవుని నామము బలమైనటువంటి దుర్గము, నీతిమంతులైనటువంటి వారు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటారని కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయంలో దైవజనుడు మోషే ద్వారా కూడా మాట్లాడుతున్నారు. మొదటి తొంభై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఆయన రెక్కల నీడలో ఉన్నప్పుడు రాయబడిన మాట, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఐదో వచనంలో రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను. ఆరవ వచనం, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. ఏడవ వచనంలో, నీ ప్రక్కను వెయ్యి మంది పడినా నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. చూడండి, దేవుని రెక్కలను ఎవరైతే జ్ఞానం కలిగి, బుద్ధి కలిగి ఆయన రెక్కలను ఆయన నామాన్ని ఆశ్రయిస్తారో వారు సురక్షితంగా ఉంటారు అనేటువంటి మాటను మనం చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరుడా, దేవుని నామము బలమైనటువంటి దుర్గము అని రాయబడి ఉంది. యేసునామంలో కాపుదల ఉంది, యేసునామంలో స్వస్థత ఉంది, యేసునామంలో విడుదల ఉంది. ఆ యేసయ్య నామంలోనే రక్షణ
ఉన్నది. కనుక ఈ దినం ఈ వేళ ప్రియ సహోదరులారా, ఆయన నామమందు విశ్వసించిన వారమై ఆయన రెక్కల క్రింద సురక్షితముగా ఉందుముగాక. దేవుని కరుణ కలిగిన హస్తం మీకు, మీ కుటుంబమునకు ఈ దినమంతా తోడయుండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.